హలో అందరికీ, welcome to mana tractor vlogs. ఇవాళ అయితే మన అన్న వాళ్ళదే మొత్తం వర్షం కొట్టి ఘోరంగా అంటే ఘోరంగా అవుతున్నాయట మొక్కజొన్న గింజలు. దాన్ని నింపడానికి అయితే మనం పోతున్నాం. అవి ముందు పోతుంది, అది అన్న బండి సోనాలిక అది. మనం ఇప్పుడు బాబాయ్ బండి వేసుకొని పోతున్నాం, కుబోటా ఫోర్ వీల్ ఇది. వెనకాల డబ్బా ఉన్నది, అక్కడ నుంచి వెళ్ళి మనం లోడ్ తీసుకొని మా ఊరు అటు కొసకు పోయాలి. ఇదే వాళ్ళ చేను, అన్న వాళ్ళది. మొత్తం వర్షం పడి ఘోరంగా అంటే ఘోరంగా గింజలు కింద నుంచి అయితే ఘోరంగా అంటే ఘోరంగా నీళ్ళు వెళ్ళినాయి మా. అసలు పరిస్థితి ఏం మంచిగా లేదు అసలే. అవి గింజలు చూద్దాం ఎట్లుంటాయి అవి. వాళ్ళు మా పెద్దనాన్న ఆయనే, ఇగో ఈయననే, ఇగో వాళ్ళదే ఇదంతా. అది ఇది మొత్తం ఇవన్నీ ఘోరంగా అంటే ఘోరంగా అవుతున్నాయి ఇవి పరిస్థితి.
మామ డబ్బా పట్టుకొని అన్న, బాబాయ్ అందరు లోడ్ చేస్తారు. చూడండి ఎట్లా లోడ్ చేస్తున్నాము. నీళ్ళు అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి మామ. పరదా నుంచి వెళ్ళి పైన వచ్చినాయి అసలు. మక్క గింజలకు ఘోరంగా అంటే ఘోరంగా తడిసినాయి మక్క గింజలు మొత్తానికి. చూడండి మా ఎట్లా వచ్చిందో నీళ్ళు అయితే, మక్క గింజలు మొత్తానికి తడిసినాయి అవి. ఇంకా బండ్లు నింపి పక్కకు పెట్టినాం. ఫస్ట్ అన్న బండి నింపినాం, తర్వాత బాబాయ్ బండి, ఇప్పుడేమో జాన్ డీర్ బండి నింపుతున్నాం. అన్న చూడండి ఎట్లా లోడ్ అవుతాడు. అట్నే ఇక మొత్తం రోజంతా ఇక అట్నే కష్టపడుతున్నాం మేము. ఇక నీళ్ళు చూడు మా, ఎంత ఘోరం అంటే ఇంత ఘోరంగా ఉంటుందా నీళ్ళు అసలు? ఘోరం పరిస్థితి ఇది అసలు. వర్షం వచ్చే టైంలో ఏమో వర్షం రాదాయే, గింజలు ఆరేసిన టైంలో వర్షం వస్తుందాయే. ఇంత అగ్మనం అసలు ఏడ చూడలేమో. నాకు నిజంగా చెప్పాలంటే కన్నీళ్ళు, ఘోరం అంటే ఘోరం కన్నీళ్ళు వస్తున్నాయి నాకైతే. నీళ్ళు అసలు ఘోరంగా అంటే ఘోరమా నీళ్ళు అయితే, అసలు చెప్పడం అనేది పరిస్థితే అవుతలేదు అసలు. అగో పెద్దమ్మ, అన్న, పెద్దనాన్న ముగ్గురు మూడు దిక్కు వేసి లోడ్ చేస్తారు మా. చూడండి మా, ఎంత ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి ఇదైతే అసలు. ఇదైతే ఘోరం మామ. బండ్లు లోడ్ చేసి పక్కకు పెట్టినామో లేదో వర్షం అందుకున్నది ఇక. మూడు బండ్లకు పరదాలు కట్టినాం ఇక.
ఘోరం అంటే ఘోరం. మళ్ళా వర్షం వచ్చింది మామ. లోడింగ్ టైంలోనే మళ్ళీ వర్షం వచ్చింది. ఇక అసలు ఎట్లా అంటే ఎట్లా వస్తుంది. అన్న పరదా పట్టుకొని ఉరుకుతాండు ఇక. ఘోరం మామ అసలు. నీళ్ళు, వర్షము అసలు చెప్పలేము ఇక మనం. ప్రకృతి.
మామ, ఇప్పుడు బండ్లన్నీ స్టార్ట్ అయినాయి. ముందు బండ్లు పోతున్నాయి. ఇక మనదే బండి ఇక. ఎక్కురా బొర్రడా, ఏయ్ దంచు. మామ, ఘోరంగా అంటే ఘోరంగా లోడ్ ఉన్నది ఇదైతే. ఘోరానికి బద్దలు బాసింగాలు అయితున్నాయి పోయి ఇక. ఎక్కు. వెనకాల లోడు గుద్దాల కిందకి అయితే పోతుంది. ఘోరంగా అంటే ఘోరం ఇదైతే. అన్న బండి ఎక్కుతుంది అది. అదే ఎక్కింది ఇక. ఇది ఒక లెక్కనా ఇక దీనికి? మామూలు అంటే మామూలు ఎక్కలేదు. ఇక మెల్లగా పోవుడే ఇక. మామ, ఇక బండ్లన్నీ రోడ్డుకి ఎక్కినాయి ఇక. ఇక నిమ్మలంగా పోవుడే ఇక. రిస్క్ లేదు ఇక మనకు, అంతే. వర్షం అయితే బీభత్సంగా కొట్టింది మా ఇటైతే. లోడ్ వేసుకొని పక్కా పెట్టినాం బండి, ఖతం ఇక. వర్షం స్టార్ట్ అయింది ఇక. పరదాలు కప్పుకున్నాం అంతా. ఇక మెల్లగా తీసుకొని పోతున్నాం మనం. అన్న బండి అయితే ఘోరంగా అంటే ఘోరంగా లోడ్ ఉన్నది, మెల్లగా పోతాండు. మొత్తం పేపర్ లోడ్ చేసినాం దాన్ని. ఇక పరదా ఉన్నది కాబట్టి పైన అంతగానో అవుపడతలేదు అది, కానీ పరదా లేకుంటే నా ఘోరంగా అంటే ఘోరంగా ఉండేది అది. పోనీరా, ఏం చూస్తున్నావు? వాడు మళ్ళా వెనక పోతే చూస్తాండు. ఏం చూసిండు అబ్బా వీడు కింద?
ఇక మెల్లగా అయితే బొందలల్లో దాటించుకొని ఇక రోడ్ ఎక్కినాం మనం. ఇక వర్షం కాదు, పిడుగు పిడుగు పడని ఇక ఏం సంబంధం లేదు, దంచుకొని పోవుడే ఇక. ఓ, బొందు ఉన్నదిరా కూడా మెల్లగా. ఎండ బీభత్సంగా వస్తుంది ఇక మెల్లమెల్లగా. ఇక మనం పోవుడే, ఆగేదే లేదు. అసలు ఘోరమా. ఫస్ట్ అన్న బండి నింపినాం, తర్వాత బాబాయ్ బండి, తర్వాత ఏమో పెద్ద బాబాయ్ బండి నింపినాం. ఇక మూడు బండ్లు నింపి తీసుకొని పోతున్నాం. అసలు కింద నుంచి వచ్చిన నీళ్ళు అంటే ఘోరం అది పరిస్థితి. ఎక్కినామో లేదో పోరోడైతే సంపుడు సంపుతాడు బండిని అయితే. అది సోనాలిక పొట్టు పొట్టు ఉరుకుతుంది. మన జాన్ డీర్ గంతగానం ఉరకదు, కానీ గుంజుడైతే బరాబర్ దేంటి కాడి అంటే దాని కాడికి గుంజుతుంది. ఇదైతే రోడ్ ఎక్కుడే ఆలస్యం, పొట్టు పొట్టు చంపుతాడు వాడైతే. నేను దొరక అన్నట్టు అసలు సంపుడు చంపుతాడు దాన్ని అయితే. మనం తగ్గుతామా? మనం కూడా తొక్కుతాం. మామూలు అంటే మామూలుగా తొక్కు మనం. తొక్కుడే. ఊరుని ఓవర్టేక్ చేద్దాం మనం. ఆగు ఇక. అయిందా? దా. చంపుతాడు వాడైతే. ఓవర్టేక్ చేసి పడేసిన వాడిని. అట్లుంటది మనతోని. ఇప్పుడు అన్న ఉన్నాడు, ఆ అన్నని ఓవర్టేక్ చేసినా అంటే కుక్క దెంగులు దెంగుతాడు ఇక. అందుకే అన్న వెనకాలనే పోదాం మనం. మళ్ళీ స్టార్ట్ ఇక బొందలు. ఈడ కూడా బీభత్సంగానే ఉన్నదిగా. మెల్లగా పోవుడే ఇక. అమ్మ, నేను ఓవర్టేక్ చేసిన అని వెనకాల పరదా ఉండలే, గుద్దాలుగా బుడిదా నిందింది అది. ఓవర్టేక్ చేసుడైతే చేసినా కానీ వెనకాల చూడలే మామ, పరదా బుడిదాతోటి గుద్దాలుగా నిండింది అది అయితే. ఇక అన్న అయితే దెంగుతాడు ఇక, కుక్క దెంగులే దెంగుతాడు ఇక. నీ దేవుడా, ఈ ఒక్క గండం నుంచి వెళ్ళి కాపాడు. మళ్ళీ ఎవరిని ఓవర్టేక్ చేయ ఇక.
ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి మా ఇదైతే. రోడ్లు చూడు ఎట్లున్నాయో. దీనికి కాంట్రాక్టర్ లేదు, ఏం లేదు, కథ చేసుడు లేదు. దీన్ని అసలు పట్టించుకున్నాడు వాడే లేడు అసలే. ఎంతగానం లోపల పోతాను చూడు. మా సగానికంటే సగం గంతే, చిన్న టైరే సగం పోయింది ఇక. బోందలల్లో మెల్లగా పోవాలి ఇక. ఇక ముందు అది ఒక్కటి దాటినామంటే ఖతం ఇక, అవుతుంది ఇక. తర్వాత అంతకన్నా ఉండవు ఇక. చేద్దామా? చూసుడే. ఇది ఒక్కటే ఇక. మెల్లగా రో, మెల్ల మెల్ల. ఖతం ఇక. ఆ కొస్సరకు పోయినామంటే ఖతం ఇక, ఉండదు అంతగనం. రైట్, ఇక బతికినాం ఇక మనం. ఒక్క గింజ కూడా పోలేదే. ఇది ఒక్కటే దాటిందంటే ఖతం ఇక. ఊర్లలో పడి చక్కగా అటు నుంచి అటు సంపొచ్చు ఇక. అమ్మా, ఇక్కడ చూడు మా, ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి ఇటు. బండి మొత్తం వన్ సైడ్ అవుతుంది. రైట్ ఇక. ఆహా, ఎక్కినాం ఇక. మళ్ళా ఇగో ఈడ ఒక పొక్కు ఉన్నది, ఇది ఒకటి దాటాలి. ఈ ఒక్క బొక్క దాటినామంటే ఖతం ఇక. మెల్లగా దాటించుకుంటూ పోవాలి ఇక.
బండి అయితే వీర గుంజుడు గుంజుతాంది మా. ఫోర్ వీల్ ఫస్ట్ టైం ఇట్లా గుంజుడు చూస్తున్నా. కిరాక్ అంటే కిరాక్ ఉన్నది బండి అయితే. ఘోరం అంటే ఘోరం ఉంది. చలో ఇక మామూలు అంటే మామూలు లేదు, మజా అంటే మజా ఉన్నది దీని మీద. హలో. చలో ఇక పోవుడే సప్ప సప్ప. మామ ఎట్నో అట్నో చేసి అన్లోడింగ్ పాయింట్ కాడ వచ్చేసినాం. డోజరు ఇలా తీసుకొని వచ్చినాం ఇక. మా ఇక్కడ బొందనే ఉన్నది. ఇలా దింపుకొని పోవాలి ఇక. ఇక పెద్దనాన్న వచ్చి ఇక్కడ లెవెల్ చేసిండు మంచిగానే. ఇది అన్లోడ్ చేయాలి ఇక.
ఈ సోనాలికా బండి అన్లోడ్ చేస్తాను అంటే దీంట్లో నీళ్లు కలవని బాపతి ఇది. మొత్తానికి పరదా నిమ్ము ఇవ్వకుండా నీళ్లు కలవకుండా ఉన్న బాపతేమో ఇట్లా పోసినాం, నీళ్లు కలిసినేమో పక్కకు పోసినాం అట్లా ఇది.
మామ అన్లోడ్ అయితే అయిపోయింది ఇక. ఇంకొక కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ ఇక బాయ్.